రైతు సోదరులకు నమస్కారం అండి. ఈరోజు మనము అల్ట్రా స్ట్రాంగ్ డెమో ఇచ్చిన ఫార్మర్ దగ్గర ఉన్నాము. సింథసిస్ అగ్రిటెక్ అండి వారిది అల్ట్రా స్ట్రాంగ్. అది ఏ విధంగా పనిచేసిందో రైతు మాటలో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ మీ పేరు సార్?
నా పేరు బుక్యా శంకర్ అండి. సాయిరాం తండా, జూలూరుపాడు మండలం, కొత్తగూడెం జిల్లా.
సార్ ఇది ఇప్పుడు మీకు మన సింథసిస్ అగ్రిటెక్ కంపెనీ వారిది అల్ట్రా స్ట్రాంగ్ అనేది మీకు డెమో ఇచ్చారు కదా సార్?
అవునండి, ఇచ్చారు.
ఈ డెమో ఇవ్వకముందు మీ తోట ఏ విధంగా ఉన్నది, డెమో ఇచ్చిన తర్వాత ఏ విధంగా ఉన్నది, తోటి రైతులకు ఈ మందు యొక్క ఏ విధంగా పనిచేసిందో చెప్పగలుగుతారా సార్?
చెప్తా.
చెప్పండి సార్. ఆ మందు ఒకసారి చూపారా సార్, ఏ విధంగా ఉందో ఒకసారి తోటి రైతులు కూడా మీరు చూపించండి. ఇందులో ఏమైనా కలిపి ఏమైనా కొట్టించారా, ఇది ఒకటే కొట్టించారా సార్?
వేరే మందులు ఏం కనిపించట్లేదండి. ఈ 4 డబ్బాలు ఉంటాయండి ఇవి. ఇందులో 4 డబ్బాలు ఉంటాయి. ఈ 4 డబ్బాలు కలిపి డిమో ఇచ్చారు నాకు.
సార్.
డిమో ఇచ్చారు 4 డబ్బాలు ఇవి.
సార్.
అయితే నాకు తోట కంపెనీ వాళ్ళు వచ్చి ఇలా చెప్తా ఉంటే నేను నమ్మకపోయేది వాస్తవంగా.
సార్.
అయితే ఏం కాదు, మీరు కొట్టండి, మీరు చెప్పినట్టు కొట్టండి అంటే నేను నాకు డిమో ఇస్తే డెమో కొట్టా. కొడితే నా తోటంతా బాగా మొద్దుబారి ఉండింది.
అంటే ఇది కొట్టక ముందు?
కొట్ట ముందు బాగా మొద్దుబారి ఉండింది. చెట్టు పిరికెడు పిరికెడు కాయ కాసి తోట ఆగిపోయింది అంతవరకు.
సార్.
ఇక చెప్తా ఉంటే డిమో కొట్టి చూడండి ఈ మందు రిజల్ట్ ఎటువంటిదో అని అనుకుంటే సర్లే అయ్యా చూద్దాం అన్నట్టు తీసుకొచ్చి కొట్టించారు.
సార్.
నా దేవుడి దయ వల్ల ఈ మందు మంచి మందే. ఇంగ్లీషులో పేరు అంత రాకపోవచ్చులే కానీ నాకైతే మంచి మందే ఇది.
ఇది అల్ట్రా స్ట్రాంగ్ సార్.
అల్ట్రా స్ట్రాంగ్ మంచి మందు. నాకైతే పూతలో బాగా నల్లి ఉండేదండి.
అంటే ఇది కొట్టక ముందు?
కొట్టక ముందు పూతలో నల్లి విపరీతంగా వచ్చింది. పక్క పత్తి చేలు అంతా, పత్తి చేలు ఏమైందంటే ఆకులన్నీ రాలిపోయి ఆ పత్తి చేలులో ఉన్న కీటకాలు, పురుగులు, దోమ, నల్లి మొత్తం తోట కల్లుకుంటే నా తోట ఏం లేదండి, బాగా గజ్జి గజ్జి చికాకుంది. నాకు దేవుడి దయ వల్ల కంపెనీ వాళ్ళు నాకు సాయం చేసి కొట్టి చూడండి, దీని తర్వాత రిజల్ట్ ఏదో తెలియాలంటే నాకు రిజల్ట్ అయితే మందు కొట్టా, మంచి పని చేసిందండి. నల్లి పోయింది, పూతలో నల్లి లేదు.
సార్ ఒకసారి చూడండి, ఒకసారి పూతలో నల్లి ఉందో లేదో ఒకసారి.
చూడండి ఒకసారి, పూతలో నల్లి లేదు.
ఓకే, లేదు.
పోయినసారి కొట్టక ముందైతే ఒక్కొక్క పూతలో 5-6 ఉన్నాయి.
Okay sir.
నా సెల్లు మీద ఇలా దులుపుతుంటే పెద్దోళ్ళు చెప్తే తింటా ఉంటే సెల్లు మీద నడుస్తా ఉండేయండి. అటువంటిది ఈ మందు వలన నల్లి పోయింది, ఆ మామూలు దోమ కూడా పోయింది. ఆ కాపుకైతే మంచిగా పూత పిందె కాపుకి మంచి ఇప్పుడే సన్న పిందెతో మళ్ళీ అందుకుందండి.
ఈ మందు ఏదైతే రైతు వారికి కొట్టుకోవటానికి మంచి మందు ఉందండి. మీకు రైతులు కూడా నలుగురు చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. రైతులకు చెప్పండి, మీరు చూపియండి. నేను కూడా ఈ చూడండి ఒకసారి ఇట్లా ఇలా కూడా చూడండి మీరు. ఇంతకుముందు కొట్టని సార్లు కూడా కొన్ని ఉండేయండి. కొట్టని సార్లు కొన్ని ఉండేవి.
ఏ టైప్ సార్, ఏ టైప్ ఇంతకుముందు మీరు మీకు ఎన్ని పంపులు డెమో ఇచ్చారు సార్?
ఏమండి,
ఇది
నాకు 3 పంపులు ఇచ్చారు.
3 పంపులు డెమో ఇచ్చారు.
3 పంపులు ఇచ్చారు. అంటే సహజంగా 2 పంపులే ఇస్తారు. కానీ నా పంపు ఆ స్టీల్ పంపు వలన 12 లీటర్ల నీళ్లు కాబట్టి నీళ్లు తక్కువ కాబట్టి 3 పంపుల దాకా కొట్టుకున్నా. కొట్టుకుంటే కొట్టినంత మట్టుకి ఒక అరెకరం సుమారు 30 కుంటలు సుమారు కొడితే దేవుడి దేవాల రిజల్ట్ బాగుందండి. మీరు ఒకసారి చూసుకోవద్దు. రైతులు కూడా మీరు చెప్పండి, ఈ మందు ఈ మూమెంట్ లో కొట్టుకునే మందు అండి ఇది. ఎందుకంటే పత్తి చేలు మొత్తం నల్లి అటువంటిది పత్తి చేలు అంతా ఆకులు రాలిపోతే తోటల మీద పడ్డదండి. తోటల మీద పడితే తోటలు ఎక్కడిదక్కడనే ఎర్రబడిపోతున్నాయి, నల్లి వలన ఎర్రబడిపోతున్నాయి.
ఓకే
ఈ మందు మీరు ఎలా కనిపెట్టారో లేకని నాకైతే అద్భుతమైన మందు. ప్రతి తోట రైతులు అందరికీ నేను చెప్పగలుగుతా. మా ఊళ్ళో రైతులు కానీ చెప్తా, మా జిల్లా వాళ్ళ రైతుల్లో కొట్లల్లో పోయి కూడా చెప్పగలిగే కెపాసిటీ ఉంది ఈ మందులో. నాలో కాదు, ఈ మందులో ఉంది.
ఓకే
పర్లేదు, మంచి మందు అండి ఇది. మీరు రైతులు కూడా చెప్పండి, చూపియండి, మంచి మందు.
సార్, ఇప్పుడు ఈ తోటని మీకు గ్రోతింగ్ అయితే మంచిగా వచ్చింది కదా?
గ్రోతింగ్ వచ్చింది, ఇగురు వచ్చిందండి.
ఓకే, పూత వచ్చింది,
ఇగురుతో పాటు పూత వచ్చింది. ఆ ఇగురు ఎంత వచ్చింది, ఇంత ఇగురు వస్తే అంతవరకు పూత వచ్చింది. పురుగు బాయ్, ఇంతకుముందు పురుగుంది.
పూత వచ్చింది, పురుగు పోయింది, పురుగు ఉంది,
ఏం లేదండి, ఆ పత్తి నేల ఒకటి మీరు అర్థంగా ఒకసారి చూడండి. పత్తి అంతా ఆకులు రాలిపోయి మాదే పత్తి. ఆ పురుగంతా అందులో ఉన్న దోమ మొత్తం ఇందులో అటాక్ అయితే ఎర్రగా అయిందండి, ముండి ముండిగా అయింది.
నల్లి మొత్తం అటాక్ అయింది, ఎర్రగా అయింది.
పూత లేదు, కాత లేదు, ఏమి లేదు. ఏ ముండి ముండిగుంటే ఈ అల్ట్రా స్ట్రాంగ్ మందు అని కొట్టంగానే నాకైతే ఇగురు వచ్చిందని. పర్వాలేదు, మంచి మందు అండి.
చూడండి సార్, ఒకసారి రైతులు చూడండి. ఇప్పుడు రైతు విన్నారు కదా అల్ట్రా స్ట్రాంగ్ ఏ విధంగా పనిచేసిందో. మీరు కూడా ఒకసారి తోటను గమనించగలరు ఏ విధంగా ఉందో. మొత్తం ఇప్పుడైతే మంచిగా ఇగురు మీద ఉంది, మంచిగా ఫ్లవరింగ్ ఉంది, ఇంకా మనకి మంచి పూతలు వస్తున్నాయండి. కావాలంటే చూడండి, అసలు ఈ చేను మొత్తం చూసినా కానీ ఇక ఒకసారి చూడండి, ఒకసారి చూడండి అండి.
ఇగోండి, ఈ గూడు కట్టింది, ఇది పురుగు గూడు. ఈ పురుగు గూడు ఇది. ఈ పురుగు గూడు చేనుండా యాడ చూసినా ఇక ఇటువంటి గూడే ఎక్కువ కానొచ్చేది. ఏందబ్బా ఇది ఏ మందు కొడితే పోద్ది అనుకుంటే ఈ పురుగులో ఉన్న గూడు ఎక్కడ ఎక్కడ మొత్తం నాశనం అయిపోయింది. గుడ్డు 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 శాతం లేదు.
నాశనం అయిపోయింది గుడ్డుతో సహా.
చూడండి, మీరు కూడా అబ్జర్వ్ చేసి చూడండి, గుడ్డుతో సహా చచ్చిపోయింది.
ఓకే ఓకే okay
ఇవి నాకైతే ఈ మందు అయితే మంచి పని చేసిందని నేను భావిస్తున్నాను. మంచి మందు.
okay, thank you sir, thank you.